అందరికీ నమస్తే. Shiva Shakthi Public Voice ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్లో మీరేదైనా ఒక విషయం మీద ఒక కంటెంట్ మాట్లాడాలి అని అనుకుంటే కనుక సంక్షిప్తంగా మీ వివరాలు తెలియజేసి, మీ పేరు, ఊరు అలాంటివి తెలియజేసి, మీరు మాట్లాడదలుచుకున్న విషయాన్ని ఆడియో స్పష్టంగా ఉండే విధంగా రికార్డ్ చేసి ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ కానీ టెలిగ్రామ్ కానీ చేయండి.
జై శ్రీరామ్ అందరికీ. నా పేరు తనయ్ కశ్యప్, నేను వైజాగ్లో ఉంటున్నాను. కర్ణుడి నిజస్వరూపం పార్ట్ 2 అన్నమాట ఈ వీడియో. మీరు ఆల్రెడీ కర్ణుడి యొక్క నిజస్వరూపాన్ని ఒక పార్ట్ 1 వీడియో చేశాను. Shiva Shakthi Publc Voice ఛానల్లోనే వీడియో ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే ఆ వీడియోలో నేను యాక్చువల్గా ద్రౌపది స్వయంవరం, అందులో కర్ణుడికి అవమానం జరిగిందా లేదా, అందులో జరిగిన మిస్ఇంటర్పోలేషన్ గురించి అండ్ దాన్ని యూజ్ చేసుకుని అనవసరంగా కర్ణుడిని హైలైట్ చేస్తూ దాని మిస్ఇంటర్ప్రిటేషన్స్ గురించి నేను అందులో ఎక్స్పోజ్ చేస్తూ మహాభారతంలో ఏముందనే విషయం చెప్పాను. ఇప్పుడు ఈ పార్ట్ 2లో అసలు కర్ణుడి నిజస్వరూపం ఏంటి, కర్ణుడు నిజంగా తన స్వభావం ఎలాంటిది, తన అసలైన క్యారెక్టర్ ఏంటి అనేది ఇప్పుడు నేను ఎక్స్పోజ్ చేయబోతున్నాను. చాలామంది సినిమాలు చూసి, టీవీ సీరియల్ చూసి, మిస్ఇంటర్పోలేషన్స్ని చదివి విని అందరూ కర్ణుడిని ఒక గొప్ప ధర్మాత్ముడిలాగా, అతను మించిన పరాక్రమవంతుడు ఎవరు లేడు, అతను ఒక పాండవులు మించిన ధర్మాత్ముడు, కర్ణుడు తెచ్చుకుంటే జస్ట్ పాండవులు కూడా ఈజీగా అలా చంపేయగలడు, అంత పరాక్రమం ఉన్న వ్యక్తి, ధైర్యశాలి, ఇలాంటివి ఏవేవో అంటే సినిమాలు టీవీ సీరియల్ చూసి, అంటే సీనియర్ ఎన్టీఆర్ నటించిన దానవీరశూర కర్ణ లేకపోతే ఈ మధ్యన వచ్చిన కల్కి లాంటి సినిమా చూసి తెగ ఎక్కువ అందరూ కర్ణుడిని హైలైట్ చేస్తూ కర్ణుడిని తెగ పెద్ద హీరోలో చూస్తూ మహాభారతంలో అతన్ని మించిన వాడు ఎవరు లేడు అన్నట్టుగా, అతన్ని మించిన గొప్ప క్యారెక్టర్ లేనట్టుగా కూడా ఇప్పుడు చిత్రీకరిస్తున్నారు. అయితే నిజంగా మహాభారతంలో అలా ఉందా లేదా అనే విషయానికి వస్తే వేదవ్యాసుల యొక్క మూల మహాభారతంలో అయితే అలా లేదు. వేదవ్యాసుల యొక్క మూల మహాభారతంలో అయితే కర్ణుడిలో చాలా అవలక్షణాలు అయితే ఉంటాయి. అండ్ ఇప్పుడు వాటి గురించి మీకు రిఫరెన్స్తో సహా చూపిస్తాను. కర్ణుడి యొక్క పూర్తి జీవితంలో చాలా అవలక్షణాలు, ఆయన చాలా తప్పులు చేశారు. అండ్ అదేమి సినిమాలో టీవీ సీరియల్ ఎప్పుడు కూడా సరిగ్గా చూపించారు, ఏవో చిన్న చిన్న చూపిస్తారు కానీ మేజర్గా ఆయన చేసే తప్పుల్ని కానివ్వండి, అతను తనకున్న దుర్మార్గమైన స్వభావం కానివ్వండి, ఇవి సినిమాలో టీవీ సీరియల్లో గట్ట లేదా మిస్ఇంటర్ప్రిటెడ్ అయిపోయిన పుస్తకాల గట్ట రాయిస్తూ ఉండదు. అండ్ చాలామంది ఈ విషయం గురించి వాళ్ళు మాట్లాడరు కూడా. అండ్ కమ్యూనిస్టులు, ఈ ద్రవిడ వాళ్ళు అయితే అసలు ఇవన్నీ కప్పిపుచ్చేసి కర్ణుడిని కావాలనే ఒక క్యాస్ట్ డిస్క్రిమినేషన్ కర్ణుడికి జరిగింది, కర్ణుడిని ఎగ్జాంపుల్గా పెట్టుకుని క్యాస్ట్ డిస్క్రిమినేషన్ హిందూ ధర్మంలో ఉందని చెప్పి కర్ణుడిని అసలు ఉత్తమ మనిషి, ఆ హిందూ ధర్మంలో జాతిని చూస్తారు కానీ మంచి స్వభావాన్ని చూడరు అన్నట్టుగా కూడా దీన్ని ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అయితే ఇప్పుడు నిజంగా మూల మహాభారతంలో కర్ణుడు ఎలాంటి స్వభావం కలిగినవాడు, కర్ణుడు ఆలోచన ఎలాంటిది అనేది వేదవ్యాస యొక్క మూల మహాభారతంలో ఏం రాస్తుందో మీకు ఇప్పుడు క్లారిటీ ఇస్తా. చాలా విషయాలు ఉంటాయి, నేను మీకు అన్ని చూపిస్తే చాలా ఇప్పుడు వీడియో చాలా పెద్దది అయిపోద్ది కాబట్టి మెయిన్ 3 రిఫరెన్స్ చూపిస్తాను. కర్ణుడు చిన్నప్పటి నుంచి యువకుడిగా అంటే అంగరాజ్యం రాజు అయినప్పటి వరకు తను ఎలాంటి స్వభావం కలిగి ఉందో అనేది మేజర్గా 3 రిఫరెన్స్ చూపిస్తాను మహాభారతంలో. ఆ ఇన్సిడెంట్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్కడ మీకు క్లారిటీ వచ్చేసి కర్ణుడికి దుర్మార్గం యొక్క ఆలోచనలు, దుర్బుద్ధి, ఇలాంటి నీచమైన స్వభావం కూడా ఉందని చెప్పి అందరూ ఆశ్చర్యపోతారు. కానీ అలాంటి అవలక్షణాలు అనేవి మహాభారతంలో ఉన్నట్టుగా రాయబడి ఉంది. సో ఏంటంటే ఆ మూర్ఖత్వం అంటే కర్ణుడికి దుర్మార్గమైన స్వభావం ఉన్నాయనేది మీకు రిఫరెన్స్ అనేది చూపిస్తాను, చూడండి. సో ఫస్ట్ రిఫరెన్స్ అనేది ఫస్ట్ అసలు కర్ణుడి యొక్క స్వభావం గురించి మనం ఇక్కడ మాట్లాడుకుందాం. చాలామంది ఈ హిందూస్ కూడా, చాలామంది హిందువులు కానీ ఇంకా మిస్ఇంటర్పోలేట్ నమ్మేస్తున్న చాలామంది హిందువులు ఏమనుకుంటుంటారంటే కర్ణుడు సాధు స్వభావం, తను ఎవరితోనూ శత్రుత్వం లేదు, పాండవులతో కూడా శత్రుత్వం కోరి తెచ్చుకోలేదు, దుర్యోధనుడు శత్రుత్వం ఉంది కాబట్టి వేరే దారి లేక అతని కోసం శత్రుత్వం పెట్టుకున్నాడు, కానీ కర్ణుడిలో అసలు అలాంటి దుష్టాలోచనలు ఏమీ లేవు అని అనుకుంటుంటారు. కానీ అదంతా అబద్ధం. Mahabharatam 28వ అధ్యాయం ఆది పర్వంలో 28వ అధ్యాయం 40వ శ్లోకంలో ఇక్కడ ఒక ఘట్టం జరిగిందన్నమాట. ఏటా ఘట్టం అంటే దుర్యోధనుడు భీముడికి విషపెట్టి చంపడానికి ప్రయత్నిస్తారు. మీరందరూ విని ఉంటుంటారు, దుర్యోధనుడు సీక్రెట్గా భీముడికి విషపెట్టి చంపడానికి ట్రై చేస్తారు. అండ్ భీముడు చచ్చిపోయని చెప్పి అతను నదిలోకి తోసేయడం, ఆ నదిలో తను మళ్ళీ ఆ కొన్ని పాములు అతను కాటడం, అది ఆ విషం కాస్త ఔషధంలో పనిచేయడం, అక్కడ నాగరాజుని కలవడం, ఆ నాగరాజు ఒక ద్రవ్యం ఇవ్వడం, ఆ ద్రవ్యం తాగి మళ్ళీ ఆరోగ్యవంతులు అవడం. సో ఇలాంటి ఈ స్టోరీ అంతా మన ప్రవచనాల్లోనూ ఎక్కడో చాలాసార్లు విని ఉంటాం. తిరిగి ఎలాగో భీముడు బతికొచ్చేస్తాం అనుకోని, బతికొచ్చిన తర్వాత జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ ఏంటంటే సింపుల్గా చెప్తాను. బతికొచ్చిన తర్వాత కూడా దుర్యోధనుడు మళ్ళీ భీముడికి విషం పెట్టి చంపడానికి ట్రై చేస్తాడు. మళ్ళీ ఆహారంలో విషం పెడతాడు. కానీ ఈసారి భీముడికి ఆ విషం పనిచేయదు, ఆ విషం కూడా జీర్ణించేసుకుంటాడు. ఎందుకంటే నాగరాజు అతనికి ఒక ద్రవ్యం ఇవ్వడం వల్ల ఆ ద్రవ్యం ఔషధమైన ద్రవ్యం కాబట్టి తాగడం వల్ల తన ఇమ్యూనిటీ సిస్టమ్, తన బాడీ చాలా పవర్ఫుల్గా అయిపోయింది అనమాట అది భీముడిది. సో అప్పుడు ఇంక ఏ విషయం కూడా అతను తాగినా కూడా ఏమీ పనిచేయదు, అన్నీ కూడా జీర్ణం అయిపోద్ది, ఫుడ్ లాగా అన్నీ జీర్ణం అయిపోద్ది. సో దుర్యోధనుడు కూడా విషం పెట్టినా కూడా పనిచేయలేదు. అయితే దీని తర్వాత ఇలా దుర్యోధనుడు తన అనుచరులు ఇలా పాండవుల మీద భీముడి మీద చంపడానికి ప్రయత్నిస్తున్నారు, అందులో ఎవరెవరు పాల్గొన్నారు అని దాని మీద ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఈ శ్లోకం అనేది ఉంటుంది అన్నమాట. సో 128వ అధ్యాయం ఆది పర్వంలో 40వ శ్లోకం. ఆ 40 శ్లోకంలో ఏం రాస్తుందంటే మీ స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఈ విధంగా దుర్యోధనుడు, కర్ణుడు, సుబాలపుత్రుడైన శకుని వివిధ ఉపాయాలతో పాండవులను చంపాలని కోరుకునేవారు. అంటే ఇక్కడ 2 టైమ్స్ అటెంప్ట్స్ అయిపోయిన తర్వాత ఎవరు ఇంకా పాండవులను చంపాలని ఇంకా ఆలోచనతో ఇంకా ఎవరు కొనసాగిస్తున్నారు అని దాని గురించి క్లుప్తంగా చెప్తూ పేర్లు చెప్పారన్నమాట. ఆ పేర్లు దుర్యోధనుడు ఉన్నాడు, శకుని ఉన్నాడు. ఇప్పుడు దుర్యోధనుడు అంటే అర్థం ఉంది, తనకు రాజ్యం మీద కాంక్ష ఉంది కాబట్టి పాండవుల మీద అసహ్యం పెంచుకున్నాడు. అసలు పైగా కలిపురుషుడి యొక్క అవతారం కాబట్టి దురాశ దురాలోచనలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం చిన్న వయసు నుంచి పాండవుల్ని చంపాలనే ఒక కాంక్ష అనేది దుర్యోధనుకు ఉందంటే అర్థం ఉంది. ఇంకా శకునికి ఉందంటే కూడా అర్థం ఉంది, ఎందుకంటే శకుని రివెంజ్తో ఉన్నాడు. హస్తినపురాన్ని ఎలా కూడా నేలపట్టం చేసేయాలి, హస్తినపురాన్ని పూర్తిగా నాశనం చేయాలి. సో పాండవులకి కౌరవులకి చిచ్చు పెట్టి ఇలా గొడవలు తెప్పించేసి పూర్తిగా హస్తినపురాన్ని నాశనం చేయాలని తన ఉద్దేశం కాబట్టి ఆబ్వియస్లీ ఈ కుట్రలో తను పాల్గొంటాడు. సో శకుని దుర్యోధనుడు పాల్గొన్నట్టు అర్థం ఉంది. కానీ ఇక్కడ ఇంకొకరు కూడా పాల్గొన్నారు. మీ పేరు కూడా గమనిస్తే కర్ణుడి పేరు కూడా ఉంది ఇక్కడ. కర్ణుడి పేరు కూడా ఉంది ఇక్కడ. దుశ్శాసుడి పేరులో లేకపోతే ఇంకా 100 మంది తన తమ్ముళ్ళ పేరులో ఏ లేదు, కర్ణుడి పేరు ఉంది. అసలు కర్ణుడు యాక్చువల్గా అందరూ అనుకుంటుంటారు అంగరాజ్యం రాజు చేసినప్పుడే దుర్యోధనుడికి ఆ కర్ణుడికి స్నేహం వచ్చిందని. కాదు, యాక్చువల్గా చిన్న వయసు నుంచి ఇద్దరు స్నేహితులే. అప్పుడు మామూలు స్నేహితులుగా ఉన్నవాళ్ళు ఎప్పుడైతే దుర్యోధనుడు అంగరాజ్యాన్ని రాజు చేస్తారో కర్ణుడిని, అప్పుడు కొంచెం స్నేహభావం అనేది కొంచెం పెరుగుద్ది, అంతే తప్పించి వాళ్ళేం కొత్త స్నేహితులేం కాదు. సో ఇక్కడ ముందు నుంచి స్నేహం ఉంది. కానీ కర్ణుడు ఎందుకు స్పెషల్గా దుర్యోధనుడి కోసం భీముని చంపాలనేది తన ఎందుకు ఆ ఉద్దేశం ఉంటుంది? ఇప్పుడు దుర్యోధనుడికి అశ్వత్థామ కూడా మిత్రుడే, కానీ అశ్వత్థామ దీనిలో ఎప్పుడు పాల్గొలేదు. కానీ కర్ణుడు మాత్రం పాల్గొన్నాడు. పేరు కూడా ఇచ్చారు చూసాగా. ఎందుకు అంటే దానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రీజన్, ఆబ్వియస్లీ దుర్యోధనుడి యొక్క స్నేహం భావం వల్ల దుర్యోధనుడి దుష్టాలోచనలు దుర్బుద్ధులు కర్ణుడు కూడా అంటుకున్నాయి. ఆ దుర్బుద్ధి తనకే అంటే తను కూడా పాండవుల మీద అసహ్యం పెంచుకుని తను కూడా చంపాలన్న ఒక ఉద్దేశం పుట్టింది. ఇంకో రీజన్ కూడా ఉంది. యాక్చువల్గా ఇక్కడ మహాభారత చెప్పకపోయినా మనకి అనలైజ్ చేస్తే తెలిసిపోద్ది. ఏంటంటే కర్ణుడికి భీముడు అంటే అసూయ. ఇలా ఎందుకు అంటున్నా అంటే యాక్చువల్గా దీనికన్నా కొంచెం ముందు అంటే విషం పెట్టక ముందు అసలు దుర్యోధనుడికి అంటే కౌరవులకి అసలు ఎందుకు భీముని చంపాలి, విషం పెట్టి చంపాలి అని ఆ వయసులో ఎందుకు పుట్టిందంటే మొదటి నుంచి అసహ్యం ఉన్నా కూడా ఎప్పుడు చంపాలని ట్రై చేయలే. ఎప్పుడు చంపాలని ట్రై చేశాడంటే భీముడు చాలా శక్తి పరాక్రమవంతుడు, తను తన బలాన్ని ప్రదర్శించేవాడు. ఆ వయసులో మామూలు ఆటలు ఎన్నెన్నో ఆటలు ఆడుకునేవారు కదా. ఆ ఆటలో కూడా భీముడు ఎంత బలవంతుడు అంటే ఇప్పుడు 100 మంది కౌరవులతో కూడా ఆటలు ఆడితే ఆ 100 మందిని ఎగరగొట్టేసేవాడు అనమాట. అది సరదాగా చిన్న వయసులో తెలిసో తెలియక అది సరదాగా చేసేవాడు అతను. భీముడు ఏం ఉద్దేశపూర్వకంగా చేయలేదు. అండ్ అదేదో ఆ వయసులో అలా కొట్టుకోవడం వేసుకోవడం దెబ్బలు తగలడం అనేది సహజం. ఇప్పుడు స్కూల్లో మన కబడ్డీ ఆడుతున్నాం అనుకోండి, మన క్లాస్లో ఎవరో కొంచెం దిట్టంగా ఒక పర్సన్ ఉంటాడు, అతని కంటే మన మీద వచ్చి దూకాడు అనుకోని మనకే దెబ్బలు తగులుతుంటాయి. అంత మాత్రాన అతని మీద ద్వేషం పెంచుకోకలే, అతనికి ఏదో బలం ఉంది కాబట్టి అతని మీద ప్రదర్శిస్తారు. కానీ అదేదో చిన్ననాటి నుంచి చూడాల్సినంత రివెంజ్లో అంత పగతో చూడాల్సిన విషయం అవసరం లేదు.
సేమ్ ఇదే సిచ్యువేషన్ అది కూడా. కానీ ఇక దుర్యోధనుడు మాత్రం కలిపురుషుడు యొక్క అవతారం కాబట్టి తనకు ఆ దుర్బుద్ధి అతిగా మిగిలిపోయి అతనేమి అందరిలాగా సాధారణంగా ఆలోచించడు కాబట్టి ఆ చిన్నతనంలో అతను అంత పరాక్రమం చూసి ఇతను ఉంటే ఏ క్షణమైనా సరే మన రాజ్యం కోసం మనం ఎప్పుడైనా ఏమైనా ప్రయత్నిస్తే భీముడు తన అన్న కోసం మన మీద దాడి చేసి మనం చంపేస్తాడు, ఇప్పుడు భీముడు వచ్చి మనం చంపేసే శక్తి ఆడుకుంది కాబట్టి భీముడిని చంపేద్దామని దుర్యోధనుడు ప్లాన్ వేస్తాడు. సో ఇంత శక్తివంతుడు దుర్యోధనుడికేమో రాజ్యం పోద్దామని భయంతో చేశాడు. కానీ కర్ణుడు మాత్రం తనకన్నా బలవంతుడు అని చెప్పి తను ఇలా చేశాడు. తనకన్నా బలవంతుడు కాబట్టి ఇలా చేశాడు. లేదా అవసరం ఏంటి, అశ్వత్థామ కూడా వీళ్ళు పాల్గొవచ్చు, కానీ అశ్వత్థామ పాల్గొలేదు. దుర్యోధనుడికి చాలా మంది స్నేహితులు ఉంటారు కానీ ఎవరు పాల్గొలేదు, కర్ణుడు మాత్రం పాల్గొన్నాడు. ఎందుకు? ఇప్పుడు కర్ణుడు ఏమైనా రాజా? రాజు కాదు, అతను ఒక సూతపుత్రుడు, అంటే ఒక రథసారథి పుత్రుడు. తనకేంటి అవసరం ఇక్కడ తెలిసిపోతుంది. ఒకటి దుష్టాంగత్యం వల్ల తనకి దుర్బుద్ధులు వచ్చాయి, రెండోది తనకి అసూయ భావం ఉందని ఇక్కడ కొంచెం అనలైజ్ చేస్తే అర్థమైపోతుంది. అయితే యాక్చువల్లీ భీముడికి విషం పెట్టే సమయంలో అయితే కర్ణుడు ఉన్నాడా అంటే మాత్రం అది లేదు, అక్కడ ఆ వివరణలో కర్ణుడి పేరైతే ప్రస్తావన లేదు. కానీ పాండవులని చంపేద్దాం ఆ ఆలోచనతో ఉన్న వాళ్ళ పేరు మాత్రం ఇక్కడ కర్ణుడి పేరు అయితే ప్రస్తావన ఉంది. సో ఒకటి మాత్రం ఇక్కడ నిజం, కర్ణుడికి పాండవులు చంపేసి కోపం అయితే ఉంది. అయితే ఆ టైం అతను అటెంప్ట్ చేశాడు లేదంటే మాత్రం దాని మీద వివరణ అయితే లేదు, ఇది క్లారిటీ. సో ఈ వివరణ లేదు కాబట్టి కర్ణుడు మరీ అంత దుర్మార్గుడు కాదు, కర్ణుడు ఏమి ఇంకా చేయలేదు కదా అని అనుకుంటారు. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే కర్ణుడు చిన్న వయసులో ద్వేషించి ఉండొచ్చు, కొంచెం ఎదిగిన తర్వాత మెచ్యూర్డ్ అయ్యి ఉంటాడు, తనకి అది అలాంటి ఆలోచనలు లేవు అని కూడా కొంతమంది భావిస్తుంటారు. దానికి కూడా మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ Mahabharatam ఆది పర్వం 131వ అధ్యాయంలో 12వ శ్లోకంలో అసలు కర్ణుడికి పాండవుల పట్ల ద్వేషమే ఉంది. అదేమి చిన్న వయసులో తెలుసో తెలియక ద్వేషం కాదు, అది తనకి స్పృహతో ఉన్న ద్వేషం అని ఇక్కడ తెలిసిపోతుంది. ఆ 12వ శ్లోకంలో ఏం రాస్తుందో చూడండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ద్రోణాచార్య దగ్గర శిష్యరికం పొందిన తర్వాత ఏం జరిగిందని దాని మీద ఉంటుంది. ఇక్కడ ద్రోణాచార్య దగ్గర పాండవులు, కౌరవులు, ఇంకా మరి కొంతమంది రాజులు, మరి కొంతమంది సేనాపతి పుత్రులు, ఇలా వీళ్ళందరూ ద్రోణాచార్య దగ్గర శిష్యరికం పొందుతారన్నమాట. అండ్ ఈ శిష్యరికం పొందిన తర్వాత ఇక్కడ సూతపుత్రుడైన కర్ణుడు అర్జునుడితో ఎప్పుడు ఘర్షణ పడుతూ అసహనశీలుడైన దుర్యోధనుని ప్రాపు పొంది పాండవులను అవమానించేవాడు. ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది, కర్ణుడు కావాలనే అర్జునుడితో మాట మాటికి ఘర్షణ పడేవాడు, అంటే గొడవ పడేవాడు. ఇక్కడ కర్ణుడు అర్జునుడు ఇద్దరు గొడవ పడేవాడు కాదు, అసలు కర్ణుడే అర్జునుడితో గొడవ పడేవాడు కావాలనే. ఇక్కడ చూడండి, సూతపుత్రుడైన కర్ణుడు అర్జునుడితో ఎప్పుడు ఘర్షణ పడేవాడు. మామూలుగా ఇప్పుడు ఒకవేళ కర్ణుడు అర్జునుడు ఇద్దరు గొడవ పడేవారు అయితే అర్జునుడు ఇంకా కర్ణుడు ఇద్దరు ఘర్షణ పడేవాడు అన్నట్టు రాశారు, కానీ అలా రాయాలి. కానీ ఇక్కడ ఏం రాశాడు, కర్ణుడే, సూతపుత్రుడైన కర్ణుడే అర్జునుడితో ఘర్షణ పడుతూ ఉండేవాడు. అంటే అంటే కావాలనే అతను అర్జునుడితో గొడవ పడుతుంటాడు. అండ్ దుర్యోధనుతో సాంగత్యం ఉండడం వల్ల పాండవులను అవమానించడం కూడా చేసేవాడు. అయితే ఇప్పుడు దుర్యోధనతో సాంగత్యం ఉండడం వల్ల పాండవులను అవమానించడం సరే, కానీ ఎందుకు అర్జునుడితో స్పెషల్గా అర్జునుడితో ఎందుకు ఘర్షణ ఎందుకు పడుతున్నారు? ఎందుకంటే అర్జునుడు అంటే కూడా ఇతనికి అసూయ. ఎందుకు? అర్జునుడు కూడా పరాక్రమవంతుడు, బాణాల్లో అతను మించిన వాడు అంటూ లేడు. అందుకు కర్ణుడికి అతనంటే అసూయ. మీ సై గమనిస్తే ముందేమో భీముని చంపాలన్న కాంక్షతో ఉన్నవాడు అండ్ పాండవులను చంపాలన్న కాంక్షతో ఉన్నాడు. ఇప్పుడు అర్జునుడితో ఇప్పుడు స్పెషల్గా గొడవ పెట్టుకుంటున్నాడు. ఎందుకు? అంటే అర్జునుడు పరాక్రమవంతుడు కాబట్టి అతని మీద కూడా కొంచెం అసూయ భావం ఉన్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది నాకైతే. ఇక్కడ అయితే అసూయ భావం ఉందా అంటే మాత్రం మహాభారతంలో ఇక్కడ పూర్తిగా రాయలేదు, కానీ బట్ అతను చేసే క్రియలంతా కూడా అర్జునుడి మీద ద్వేషంతో, అర్జునుడి మీద అసూయతో చేస్తున్నట్టుగానే కనిపిస్తుంది. ఇక్కడే కాదు, కౌరవులు పాండవులు ఎప్పుడైతే తన నేర్చుకునే విద్యను చూపించేటప్పుడు కూడా కర్ణుడు ప్రవేశించిన విధానం అండ్ అర్జునుడు ఉద్దేశించి మాట్లాడే మాటలు కూడా అంతా అర్జునుడి మీద అసూయతో, అంటే అర్జునుడికైనా నేను వీరుని అని నిరూపించుకునే ఆ కుతూహలం, అంటే ఆ యొక్క దుర్బుద్ధి ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఇక్కడ ఈ మాటలకి ఆ సిచ్యువేషన్ కూడా చాలా లింక్ అయి ఉంటుంది. మీకు ఒకసారి చెక్ చేసుకుని మీకు ఆ విద్యాభ్యాసాన్ని చూపించే సమయంలో కర్ణుడి ప్రవేశం ఆ ఘట్టం కూడా మీకు త్వరలో మరో భాగంలో మీకు దాని గురించి కూడా మాట్లాడతాను. ఇక్కడైతే తెలిసిపోతుంది. ఇప్పుడు అవమానించిన వరకు దుర్యోధనుడి ఇన్ఫ్లుయెన్స్ అయితే ఓకే, కానీ కర్ణుడు కావాలని అర్జునుడితో గొడవ పడుతున్నా అంటే ఇక్కడ అసూయ భావం ఉన్నట్టుగా నాకైతే కనిపిస్తుంది. మీరు ఒకసారి జస్ట్ అనలైజ్ చేయండి, మీకే అర్థమైపోతుంది. సరే, ఇప్పుడు ఇదంతా కూడా అసూయ, లేకపోతే దుర్యోధనుడితో ఉన్న దుస్సాంగత్యం వల్ల ఇలా దుర్బుద్ధులు, ఇది కొంచెం అయితే స్నేహితుడి యొక్క శత్రువు కాబట్టి శత్రువులాగా అలా కొంచెం దూరం పెడుతున్నాడు. చంపాలని అనుకున్నాడు అండ్ గొడవలు పెట్టుకున్నాడు, అందుకని ఏం చేయలేదు కదా, పాపం కంటే ఏం చేయలేదు కదా. సో మనసులో ఇలాంటి కలతలు రావచ్చు, తప్పేముంది అని కొంతమంది అనుకునే ఛాన్స్ ఉంది. కానీ కర్ణుడు పాండవుల్ని చంపేదామని చెప్పి సీక్రెట్గా కూడా పథకం వేసాడు కూడా. అది మహాభారతంలో ఉంది, అది ఎక్కడో చెప్తా. Mahabharatham 140 అధ్యాయంలో ఇక్కడ ఏం జరుగుతుందంటే, కర్ణుడికి ఆల్రెడీ ఆ అంగరాజ్యానికి రాజుగా చేస్తారు దుర్యోధనుడు. ఇంకా స్నేహబంధం అనేది బాగా గట్టి పడుతుంది. దీని తర్వాత పాండవుల్ని సీక్రెట్గా, అంటే ఒక మంచి ప్రదేశం అని చెప్పి ఊరని చెప్పి ఏదో ఒక కారణంతో ఆ లంక ఇంటికి పంపించేసి అందరినీ సీక్రెట్గా తగలపెట్టి చంపేద్దాం, ఎవరి మీద అనుమానం రాదు అని దుర్యోధనుడు పథకం వేస్తామన్నమాట. అయితే ఈ దుర్యోధనుడు పథకం ఎలా వేశారనే దాని మీద ఈ అధ్యాయంలో చెప్పబడుతుంది. అంటే 140 అధ్యాయంలో క్లియర్గా చెప్పబడుతుంది. 140 అధ్యాయం మొదటి రెండు శ్లోకాల్లో అసలు ఈ ఆలోచన ఎవరికి వచ్చింది, ఈ ఆలోచన ఎలా వచ్చింది దాని గురించి చాలా క్లుప్తంగా సంక్షిప్తంగా మరి అలానే డీటెయిల్గా కూడా చెప్తారు చూడండి.
వైశంపాయనుడు అంటాడనమాట, తరువాత శకుని, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు దుర్మార్గమైన రహస్య సమాలోచన చేశారు. వారు రాజైన ధృతరాష్ట్రుని ఒప్పించి కుంతిని కుమారులతో సహా అగ్నికి ఆహుతి చేయాలని తలచారు. సో ఇక్కడ క్లియర్ అవుతుందిగా, ఇక్కడ ఆ లంక ఇంటికి పంపించి చంపాలన్న ఆలోచన కేవలం దుర్యోధనుడిది ఒక్కటే కాదు, దుర్యోధనుడిది, అలాగే దుశ్శాసనుడిది, శకునిది కూడా, అండ్ అలానే కర్ణుడిది కూడా. ఇక్కడ చూడండి పేర్లు కూడా ఇచ్చారు, అందుకే శకుని, దుర్యోధనుడు, దుశ్శాసనుడు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు పేర్లు ఉందంటే సరిపోద్ది, పర్వాలేదు. వీళ్ళు ముగ్గురు ఎప్పటి నుంచో పాండవులను చంపాలి, హస్తినాపురం రాజ్యాన్ని ఇటు ఆకేసుకోవాలని నాకు ఆలోచనతో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఓకే. కానీ కర్ణుడు ఎందుకున్నాడు? కర్ణుడు ఉన్నాడంటే కర్ణుడు కూడా పాండవుల్ని చంపేద్దామనే ఉద్దేశం కదా. కర్ణుడు యాక్చువల్గా చాలా పరాక్రమశాలి, గొప్ప వీరుడు అంటుంటారు కదా. ఇప్పుడు ఇది అంతా కూడా ఏంటి, పాండవుని రహస్యంగా అసలు ఎవరు చంపుతున్నారని తెలియకుండా ఒక ప్రీ ప్లానెడ్గా ఒక్కొక్క సినిమాలు చూపిస్తారు చూడు, కోర్ ప్లాన్ చేసి ఎటువంటి ఎవిడెన్స్ దొరకకున్నట్టుగా చంపేద్దాం అని ప్లాన్ చేసినట్టుగా ప్లాన్ చేశారు. అసలు కర్ణుడు ధర్మాత్ముడు అయితే అసలు ఈ జరగకుండా ఆపాలి. యాక్చువల్గా అసలు రహస్యంగా చంపడం ఏంటి అని చెప్పి ఆపాల, ఇది అధర్మం కదా అని చెప్పి కర్ణుడు ఆపాల, కానీ ఆపలేదు. సరే ఇప్పుడు స్నేహభావం కాబట్టి దుర్యోధనుడు ఆపలేకపోయాడు అనుకుందాం. కనీసం పరాక్రమవంతుడే కానీ అనుకుంటాం చాలామంది. ఇప్పుడు కర్ణుడి ఫ్యాన్స్ వాళ్ళందరూ సినిమాలు చూపించినట్టుగా కర్ణుడు తలుచుకుంటే పాండవులు కూడా చంపేయగలడు, అంత శక్తివంతుడు అనుకుంటా కదా. మరి అంత పరాక్రమవంతుడు అసలు అడ్డగించి ఇప్పుడు ధర్మమో అధర్మం పక్క పెట్టని ఈ రహస్య సమావేశాన్ని ఆపేసి అసలు ఎందుకు మన సీక్రెట్గా చంపడం, ఆ పాండవులు ఎక్కడైనా ఒక చోటికి రప్పించు, నేనే వెళ్ళి యుద్ధం చేసి ఆ పాండవులు అందరినీ చంపేస్తాను అని కర్ణుడు చెప్పాలా? కనీసం ఈ రకంగా అయినా సరే ఇలా లంక ఇంటికి పంపించి చంపడం ఆ ప్లాన్ అనేది మానుకొని ఈ కొత్త ప్లాన్ అంటే నేనే వెళ్ళి చంపేస్తా అని మాట ఎత్తాలా? ఏం ఎత్తలేదు, అసలు ఏ మాత్రం కూడా ప్రయత్నించలేదు అసలు ఆపుదామని చెప్పి ఏ మాత్రం. 140 అధ్యాయం మొత్తం మీరు చెక్ చేసి చూడండి, ఈ అధ్యాయం మొత్తం కూడా కర్ణుడు ఎక్కడ ఆపాలని ట్రై చేయలేదు. అసలు కర్ణుడు ఇప్పుడు పరాక్రమశాలి అయితే పాండవుల్ని అయితే నేనే నేరుగా వెళ్ళి చంపుతానని చెప్పాలి, లేదా ధర్మం చేసిన వాళ్ళైతే అసలు చేయకూడదని చెప్పాలి. ఈ రెండూ చేయలేదు, అసలు ఏమాత్రం అడ్డగించలేదు. అదే విచిత్రం, అసలు ఏమాత్రం కూడా అడ్డగించకుండా ఈ సమావేశంలో తను కూడా ఈ ప్రణాళిక వేయడానికి సపోర్ట్ చేశాడు. దీని తర్వాత ఇక లంక ఇల్లు అనేది ప్రయత్నం స్టార్ట్ అవుతుంది. అఫ్కోర్స్ పాండవులు ఎలాగో తప్పించుకుంటారు అనుకుని, బట్ ఇక్కడే మనకు అర్థమైపోతుంది కర్ణుడు ఏమి ధర్మాత్ముడు కాదు, ధర్మం తీసినవాడు కాదు. సెకండ్, పరాక్రమవంతుడు కూడా కాదు. పరాక్రమవంతుడు అయితే ముందే ఆపి ఉండాల్సింది, ఆపలేదు. అంటే ముందే ఆపేసి నేనే వెళ్ళి చంపేస్తా అని చెప్పకుండా సీక్రెట్గా ఎలా చంపాలో ఆ సమావేశంలో పాల్గొంటూ చంపడం ఎలా అనే ప్రణాళికలో తను కూడా ఒక భాగం అయ్యాడు. సో తన పరాక్రమవంతుడానికి తన భావించడం మానేశాడు. మూడోది, తన మంచితనం ఉందనుకుంటాం కానీ అసలు తల్లిని కూడా, అంటే తల్లితో సమానమైన కుంతి దేవుని కూడా చంపుతా అంటే కూడా అడ్డగించట్లేదు. సో అసలు ఈ ప్లాన్లో వేసిన ఈ ఐడియా ఇచ్చింది కూడా కర్ణుడే అయి ఉండొచ్చు మేబీ. అంటే భారతంలో రాసలేదు కానీ చూస్తుంటే అలాగే అనిపించింది. ఎందుకంటే ఈ సమావేశంలో ఎవరైతే పాల్గొన్నామో వీళ్ళందరూ కలిసికట్టుగా ఆలోచించి వేసిన పథకం ఇది. అయితే ఎవరి ద్వారా వచ్చి పర్టికులర్ చెప్పలేదు, కానీ వీళ్ళిద్దరు ఆలోచనతో కలిసి వచ్చిందే ఈ ఆలోచన, ఈ పథకం. సో ఇక్కడ తెలిసిపోతుంది అంటే కర్ణుడికి ధర్మం అధర్మం తెలీదు, పరాక్రమవంతుడు తనని తనే అనుకోవడం మానేశాడు అంతే. అసలు అతను శక్తివంతుడుగా ఏం కాదు, అతను మంచి చెడులు అంటే కూడా తెలియదు. తల్లి లాంటి సమానాలైన కుంతిదేవి దుర్యోధన చంపుతాడంటే అడ్డగించడం మానేశాడు. ఇప్పుడు కొంతమంది ఫేమస్ కూడా డైలాగ్ చెప్తారు. ఇప్పుడు కర్ణుడు ఏం తప్పు చేసినా కూడా ఒక ఫేమస్ కూడా డైలాగ్ చెప్తారు. ఏంటంటే కర్ణుడు దుర్యోధనుడి యొక్క స్నేహధర్మంలో ఇరుక్కుపోయాడు కాబట్టి ఏం చేసినా కూడా ఒప్పుకోవాల్సి వచ్చింది, అలా చేయాల్సి వచ్చింది అని చాలామంది చెప్తున్నారు. స్నేహధర్మం అంటే స్నేహితుడికి ఎంత దుర్మార్గం చేసినా కూడా అది సమర్థించడం అనేది స్నేహధర్మం కాదు. అది భజన కొట్టే చెంచాగాలు కూడా చేస్తారు, అక్కడ ఉన్న సైనికులు, అతని కింద పనిచేసే పనులు కూడా చేస్తారు. స్నేహితుడు అంటే ఏంటి? స్నేహితుడికి ఏమైనా అవసరం వస్తే ఆ పని చేయాలి. అలానే స్నేహితుడు ఏమైనా అధర్మ మార్గంలోకి వెళ్తే ధర్మ మార్గంలో నడిపించాలి. అది కూడా స్నేహధర్మంలో ఒక భాగం. కానీ కర్ణుడు ఆ ధర్మాన్ని అసలు సరిగ్గా పాటించలేదు. దుర్యోధనుడికి శత్రువు లేకుండా చేస్తాను అన్న మాట ఇచ్చాడు, ఓకే, ఆ మాట కట్టుబడి ఉండడం తప్పు కాదు. కానీ దుర్యోధనుడు మరీ దుర్మార్గంగా నీచంగా దిగజారుతుంటే కూడా ఆపడం మానేసి దాన్ని సమర్థించడం అనేది మహాపాపం. అది అసలు ధర్మమే కాదు. ఇప్పుడు కుంతీదేవిని వస్త్రాపహరణం చేసి అవమానించాడు, అది ధర్మమా? ఇప్పుడు శత్రువు లేకుండా చేస్తానని చెప్పాడు, కానీ నువ్వు ఎవరో ఒక అమ్మాయి బట్టలు ఊడదీస్తా అంటే అది నేను చూస్తూ ఎవరైనా ఆపడానికి ట్రై చేస్తే నేను ఆపుతా అన్నట్టుగా అది కూడా ధర్మం అవుద్దా? అదొక ధర్మం అవుద్ది? అది కూడా స్నేహధర్మం భాగం ఎలా అవుద్ది? స్నేహధర్మం అంటే స్నేహితుడికి సహకరించాలి, అలానే స్నేహితుడిని ధర్మ మార్గంలో నడిపించాలి, ఇది కూడా భాగమే. కానీ కర్ణుడు ఆ ప్రయత్నం కూడా చేయలేదు. సో ఇక్కడ కర్ణుడికి ధర్మం తెలియదు, పరాక్రమవంతుడే కాదు, ఇంకా మంచి చెడులు తెలిసినవాడు కాదు. కొంతమంది ఇంకా హిందువులు కొంతమంది ఆ కర్ణుడి ఫ్యాన్స్ అందరూ ఏమనుకుంటారంటే, నువ్వు అంటే ధర్మం తెలియనివాడు అంటే అర్థం ఉంది, మంచి చెడు లేదు అంటే అర్థం ఉంది, కానీ పరాక్రమవంతుడు కాదని ఎందుకు అంటున్నావు, ఆ పరాక్రమం కురుక్షేత్రం అంత బాగా చేశారు కదా అనేది అంట. కానీ వీలైతే త్వరలో ఆ కురుక్షేత్రంలో కూడా అసలు కర్ణుడు ఏంటనే విషయం గురించి కూడా మీకు త్వరలో దాని గురించి మాట్లాడతాను. ఇప్పటికైతే ఒక క్లారిటీ ఏంటంటే కర్ణుడు ద్వారా మనం నేర్చుకోవాల్సిన మంచి విషయాలు అంటే పెద్దగా ఏమీ లేవు. ఏవో కొన్ని మంచి విషయాలు ఏవో అక్కడిక్కడ ఉంటాయి, ఏదో దానాలు చేశాడు అవి కొన్ని మంచి విషయాలు ఉంటాయి. ఇంకేవో చిన్న చిన్న మంచి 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 ఏవో పనులు చేసి ఉంటాడు, అది ఒక్కడు అక్కడిక్కడ కొన్ని చోట్ల కనిపిస్తాయి. అది దాన్ని చూసుకునేది కర్ణుడిని తెగ హీరోని చేసి అతని పెద్ద రోల్ మోడల్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. అతను చేసిన మంచి పనులు దానికన్నా 10 రెట్లు పైన పాండవులు ఇంకా Mahabharatham ఇంకా ఎన్నో పాత్రలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ పాత్రను చూసుకుని నేర్చుకోవచ్చు. మనం స్పెషల్గా కర్ణుడిని ఎంచుకోవాల్సిన అవసరం లేదు. కర్ణుడి పాత్రలో అతని జీవితంలో భూతద్దం పెట్టి మంచి ఎత్తుకోవాల్సిన అవసరం లేదు.
పాండవులు, విదురుడు, భీష్ముడు అని ఎంతో గొప్ప మహాత్ములు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా మంచి బోర్డ్స్ అన్నీ ఉన్నాయి. వాళ్ళ జీవితం అంతా కూడా ఒక ధర్మ మార్గం. ఆ జీవితం మొత్తం అనుసరిస్తే, ఆ జీవితం వాళ్ళు చెప్పి ప్రతి ఉపదేశాన్ని పాటిస్తే చాలు, జీవితం ఒక ధర్మ మార్గం నడిచినట్టే. అసలు కర్ణుడి ద్వారా మనం చూసి తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే దుస్సాంగత్యం చేయకూడదు. ఇది కర్ణుడి ద్వారా మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం. దుష్టుడితో స్నేహం చేస్తే మనం కూడా భ్రష్టుడే నాశనం అయిపోతాం. దుష్టుడితో స్నేహం చేస్తే కొంతవరకు లాభం వస్తుంది, కానీ చివరి కాలంలో భ్రష్టుడైపోతాం అనేది కర్ణుడి జీవితంలో మనం నేర్చుకోవాల్సిన విషయం. కర్ణుడు దుర్యోధనుడితో స్నేహం చేశాడు, తనకు వచ్చిన లాభం ఏంటి? అంగరాజ్యానికి రాజయ్యాడు. ఓకే, రాజ్యం వచ్చింది అని ప్రాఫిట్ వచ్చింది. బట్ చివరి రోజున ఏమైపోయాడు? దిక్కులేని చావు చచ్చాడు. సేమ్ దుష్టుడితో స్నేహం చేస్తే ఆ సమయానికి అది లాభమే, కానీ కాలం అనుసారం అది నేను భ్రష్టుని చేస్తుంది. ఇది కర్ణుని చూసి మనం నేర్చుకోవాల్సిన ముఖ్య అంశం. ఈ అంశం మానేసి ఏవో లేని అంశాలు యాడ్ చేసి మనం దాన్ని హీరో చేసి గొప్ప మంచి వ్యక్తిలాగా చూస్తున్నాం. అది అంత అవసరం లేదు, అలా చూడాల్సిన అవసరమే లేదు. Mahabharatham చదివి పాండవులు, భీష్ముడు, విదురుడు చూసి ధర్మం తెలుసుకుందాం. కౌరవులు, కర్ణుడు ఇలాంటి పాత్రలు చూసి అధర్మం ఏంటి, అధర్మం ఏం చేయకూడదు అనేది చూసి తెలుసుకుందాం. అంతే. మరో వీడియోలో కర్ణుడి యొక్క నిజ స్వరూపం గురించి మరో వీడియో మాట్లాడుకుందాం. అందరికీ మరోసారి జై శ్రీరామ్.